సింహాం బావ ఏంటి ఇక్కడ ఉన్నావ్?
సబ్స్క్రైబ్ నోట్స్ చెప్పడానికి బామ్మర్ది పులి. Please subscribe.
అలాగే లైక్ అండ్ షేర్.
ఒక రోజు మగ జింక చెరువులో నీళ్లు తాగుతూ తన ప్రతిబింబాన్ని చూస్తూ చాలా ఆనందించాడు. నా కొమ్ములు ఇంత అందంగా ఉన్నాయో! తలపే కిరీటం లా ఉన్నాయి అని అనుకుంటూ చాలా సేపు చూసుకున్నాడు. కాళ్ళు కూడా ఎలా ఉన్నాయో చూసుకుంది. ఛీ, ఇంత అందంగా గా ఉన్నా నాకు దేవుడు ఏందుకు ఇలాంటి కాళ్ళు ఇచ్చాడు? అని తన కాళ్ళని తానే చిదరిచుకుంది.
కొంత సేపటికి చెరువు దగ్గరకి నీళ్లు తాగడానికి వస్తున్న పులి వాసన జింకకు తగిలింది. భయంతో పరిగెత్తుకుంటూ అక్కడి నుండి అడవిలోకి పరిపోయింది.
అప్పుడూ తెలుసుకుంది, అందంగా ఉన్న కొమ్మలు కన్నా సహాయా పడే కాళ్ళు ముఖ్యము అనుకుంది. అందం కన్న గుణం ముఖ్యం.